మన రాష్ట్రం పేరు ఆంధ్ర ప్రదేశ్. అచ్చ తెలుగులో చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్రం. మరి ఆంధ్ర రాష్ట్రం భాషని ఆంధ్ర భాష అని కాక telugu bhasha అని ఎందుకు పిలుస్తున్నాం? అసలు మన రాష్ట్రానికి ఆంధ్ర రాష్ట్రం అనే పేరు ఎలా వచ్చింది? ఇటువంటి అరుదైన వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. ముందు నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రోత్సాహంతో ఇటువంటి మరెన్నో విశేషాలు మీకు అందించే ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఆంధ్ర అనే పదం మొదట్లో ఆంధ్ర అని వాడబడేదట. పురాణ ఇతిహాసాల్లో ఎప్పటినుంచో ఆంధ్రుల ప్రస్తావన ఉన్నప్పటికీ సరైన వివరాలు అంతగా అందుబాటులో లేవు. కానీ క్రీస్తుపూర్వం 4వ శతాబ్దంలో చంద్రగుప్త మౌర్యుడి ఆస్థానంలో ఉన్న గ్రీకు రాయబారి ఆంధ్రుల గురించి ప్రస్తావించినట్టుగా తెలుస్తోంది. అలా మెల్లగా క్రీస్తు శకం 4వ శతాబ్దం నాటికి మనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు పూర్తిగా కనిపించడం మొదలైంది. ఈ ప్రాంతాన్ని అప్పట్లో అంధాపథము అని పిలిచేవారు. అనేక శాసనాలను పరిశీలిస్తే ఈ ఆంధ్ర అనే పదం ఒక జాతివాచకంగా, అంటే ఒక జాతిని గుర్తించడానికి వాడబడిన పదంగా ఉన్నట్టుగా అర్థం చేసుకోవచ్చు. అప్పట్లో ఆ ప్రాంతపు సరిహద్దులకు చెందిన పూర్తి వివరాలేవి సరిగా తెలియడం లేదు. ఈ ఆంధ్ర అనే పదం ఐరతేయం అనే ఋగ్వేద బ్రాహ్మణంలోనూ బౌద్ధ వాంగ్మయంలోనూ కూడా కనిపిస్తుంది. క్రీస్తు శకం 14వ శతాబ్దం నుంచి ఈ ఆంధ్ర పదం ఆంధ్రాగా మారినట్టుగా తెలుస్తోంది. ఇక ఈ ఆంధ్రాకు ఏమాత్రం సంబంధం లేని తెలుగు అనే పదం ఎక్కడి నుంచి వచ్చిందా అని ఆలోచిస్తే అది ఒక జాతికి గాని భాషకు గాని పెట్టిన పేరా అన్నది ఇప్పటి వరకు ఎవరికీ అర్థం కావడం లేదు. ఈ తెలుగు అనే పదం మొదట్లో తెలుంగు, తెలింగ అనే పదాలుగా వాడబడేది. ఈ పదాలు చరిత్రలో క్రీస్తు శకం 11వ శతాబ్దం ఆరంభం నుంచి కనిపిస్తున్నాయి. ఈ తెలుంగు, తెలింగ అనే పదాలు అదే సమయంలో అంటే నన్నయ్య భట్టు కాలంలోనే తెనుగు అనే పదంగా రూపాంతరం చెందాయి. తెనుగు, తెలుగు అనే ఈ పదాలు అసలు ఎలా పుట్టాయి అనే అంశం మీద మాత్రం ఏ విధమైన ఏకాభిప్రాయం లేదు. కానీ కొన్ని చమత్కారాలు, వాదనలు మాత్రం ఉన్నాయి. అవేంటో చూద్దాం. క్రీస్తు శకం 14వ శతాబ్దంలో ఓరుగంటి కాకతి ప్రతాపరుద్రుని ఆస్థానంలో ఉన్న విద్యానాథుడు అనే కవి ఒక శ్లోకం రాశాడట. ప్రతాపరుద్రుడు శైవుడు కావడం, అతను పరిపాలించే ప్రదేశం మూడు పవిత్ర శివలింగాలకు నిలయమైన శ్రీశైలం, కాళేశ్వరం, ద్రాక్షారామాలను సరిహద్దులుగా కలిగి ఉండడంతో దీనిని త్రిలింగ లేక తిలింగ అని పిలుస్తున్నారని ఆ కవి చమత్కరించాడట. అంతే తప్ప ఈ పదం ఎక్కడి నుంచి ఎలా వచ్చిందో శాసనాల్లో గాని వాంగ్మయాల్లో గాని ఎక్కడా కనబడటం లేదు. 14వ శతాబ్దంలో విన్నకోట పెద్దన అనే కవి తన కావ్యాలంకార చూడామణిలో విద్యానాథుడు చెప్పినట్టుగానే మూడు పుణ్యక్షేత్రాల శివలింగాల మధ్యన ఉన్న ప్రాంతంగా మన ఆంధ్రదేశాన్ని వర్ణించి ఆ సంగతి ధృవీకరించాడు. తర్వాతి కాలంలో సోమనాథుడు అనే కవి తన పండితారాధ్య చరిత్రలో నవలక్ష తెలుగు అంటూ 1,00,000 గ్రామాలున్న ప్రాంతంగా మన ఆంధ్రదేశాన్ని వర్ణించాడు.
telugu అనే పదం వినడానికి గంభీరంగా ఉండటం, వాడడానికి సులువుగా ఉన్న తెలుగుగా రూపాంతరం చెందడంతో అది అలా మన భాషను సూచించే పదంగా స్థిరపడిపోయిందన్నమాట. మొత్తానికి ఈ telugu అనే పదం పుట్టుపూర్వోత్తరాలు కానీ, అది జాతివాచకమా భాషావాచకమా అన్న సంగతి కానీ ఇప్పటి వరకు ఖచ్చితంగా తెలియనే లేదు. ఇవండి మన తెలుగుకి చెందిన తెలియని విశేషాలు. ఈ సంగతులన్నీ మల్లంపల్లి సోమశేఖర శర్మ గారిని చరిత్రకారులు తన తెలుగు విజ్ఞాన సర్వస్వం అనే పుస్తకంలో రాసుకొచ్చారు. Thank you for listening.